Hello everyone, welcome to మనము ఇంతే. నేనైతే ఈరోజు మా మామయ్య వాళ్ళ హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. తెల్లవారుజామున గృహప్రవేశం కావడంతో ఇప్పుడైతే క్లీనింగ్ అండ్ డెకరేషన్స్ చేస్తున్నారు. డెకరేషన్ అయితే ఇలా ఉంది. గుమ్మానికి అటు ఇటు గజమాలలు కట్టి మధ్యలో ఇలా డెకరేషన్ అయితే చేశారు. ఇంట్లోకి ఎంటర్ అవగానే ఇలా పెద్ద హాలు, ఎదురుగా టీవీ యూనిట్ అయితే కనిపిస్తుంది. సత్యనారాయణ స్వామి మండపానికి అయితే ఇలా బంతిపూలతో పూర్తిగా డెకరేషన్ చేసేసారు. మెయిన్ డోర్కి అయితే ఇటువైపు నుంచి ఆర్చ్ ఇలా కనిపిస్తుంది. వాల్స్ అన్ని కలర్ఫుల్ రోజెస్ తీసుకొచ్చి స్టిక్ చేశారు. మీరు కూడా చూసేయండి ఇల్లంతా ఎన్ని రోజెస్ అయితే పెట్టారో. టీవీ యూనిట్కి అయితే రోజెస్ అండ్ బొకేస్ రెండూ పెట్టారు. ఇక్కడ గోల్డ్ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదండి, ఇది రేపు ఫోటోషూట్స్ కానీ ఇలా పెట్టుకున్నారు. దీనికైతే ఇంకా డెకరేషన్ కంప్లీట్ అవ్వలేదు. మెయిన్ డోర్ అయితే మా మామయ్య చాలా పెద్దది పెట్టారనమాట. దాదాపు 11 అడుగులు అయితే ఉంది ఇది. ఇంటికి తగ్గట్టుగా ఉంది అనిపించింది మెయిన్ డోర్ అయితే. ఫ్యాన్ అండ్ ఏసీస్ ఫిక్స్ చేశారు కానీ ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్గా అవ్వలేదు. ఇంకా పెండింగ్ వర్క్ చాలా ఉంది. కానీ మా ఆడపడుచు పేరు బలంతో ఈరోజు బాగుంది అని చెప్పేసి ఈరోజు అయితే గృహప్రవేశం పెట్టుకున్నారు తెల్లవారుజామున. హాల్లో టీవీ యూనిట్ పక్కగా ఇలా బెడ్రూమ్ అయితే ఉంది. బెడ్రూమ్కి అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నారు. మనం ఒకసారి బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇదిగోండి, కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు. అటాచ్ బాత్రూమ్ అయితే ఇలా ఉంది. వర్క్ అయితే చాలా ఉంది. మొత్తం గ్రే కలర్ థీమ్తోనే వెళ్ళిపోయారు మా మామయ్య వాళ్ళైతే. ఈ టైల్స్ కూడా చూడండి, లైట్ గ్రే కలర్లో ఉన్నాయి. ఇది చూడండి ఒకసారి, మన పాతింటి బాత్రూంలోకి ఉండేటట్టు ఇక్కడ కూడా గూళ్ళు పెట్టించుకున్నారు మామయ్య వాళ్ళు, సోప్స్ అవి పెట్టుకోవడానికి. మనం ఒకసారి ఈ బెడ్రూమ్ సీలింగ్ అయితే చూసేద్దాం వెళ్ళి. ఈ బెడ్రూమ్లో కూడా ఫ్యాన్ అండ్ ఏసీలు అయితే ఫిట్ చేసేసారు. సీలింగ్ అయితే సింపుల్గా చాలా నీట్గా అనిపిస్తుంది. ఎందుకంటే హెవీ హెవీ డిజైన్స్ లేకుండా చాలా సింపుల్గా అనిపించింది ఇది. చాలా బాగుంది. క్లీనింగ్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ బెడ్రూమ్లోంచి ఇలా బయటకు రాగానే ఇక్కడ కామన్ బాత్రూమ్ అనమాట. ఇదైతే బెడ్రూమ్కి బయట స్టెప్స్కి పక్కన ఉంది ఈ బాత్రూమ్ అయితే. సింపుల్గా ఉంది. ఈ టైల్స్ అయితే ఐవరీ కలర్లో ఉన్నాయి. ఇప్పుడైతే కిచెన్ చూసేద్దాం మనం. కిచెన్కి వెళ్ళేటప్పుడు మిడిల్లో ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇదైతే డూప్లెక్స్ హౌస్ అనమాట. ఈ స్టెప్స్కి గ్లాసెస్ ఇంకా ఫిట్ చేయలేదు. వన్ సైడ్ గ్లాసెస్ ఫిక్స్ చేయాలి. కింద నుంచి చూస్తే పైన వ్యూ అయితే ఇలా ఉంది. ఈ స్టెప్స్ కింద స్టోరేజ్ చేసుకోవడానికి ఇలా ప్లేస్ అయితే వచ్చింది. ఇక్కడ ఒక షింక్ కూడా ఫిక్స్ చేశారు. ఇక్కడైతే మా మామ ఇన్వర్టర్ అయితే ఫిక్స్ చేయించుకున్నారు. హాల్లో స్టెప్స్కి కిచెన్కి మధ్యలో ఇలా లిఫ్ట్ అయితే పెట్టించుకున్నారు. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఈ స్టెప్స్ అయితే ఎక్కలేరు కదా, అందుకని ఈ లిఫ్ట్ అయితే మిడిల్లో పెట్టుకున్నారు. ఈ లిఫ్ట్ పక్కగా కిచెన్ ఉందన్నమాట. కిచెన్లోకి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్న grey colour and wine colour cupboard అయితే ఇలా ఉంది. ఇలా 2 ఆనియన్ బాక్సులు కూడా ఫిట్ చేయించుకున్నారు. ఈ కబోర్డులు పక్కగా ఒక డోర్ అయితే ఉంది బయటికి వెళ్ళటానికి.
టోటల్గా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. చిమ్నీ అండ్ స్టవ్ కూడా ఫిక్స్ చేయించేసుకున్నారు. సింక్ అయితే చాలా బాగుంది. పెద్ద సింక్ అయితే వచ్చింది. డ్రై అండ్ వెట్ సింక్ అనమాట. నాకైతే ఈ సింక్ చాలా బాగా నచ్చింది. వెజిటేబుల్స్ అయితే ఇక్కడే వాష్ చేసుకొని ఇక్కడే కటింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా నీట్గా అనిపించింది ఈ సింక్ అయితే నాకు. పక్కన గ్యాస్ స్టవ్ అయితే ఇలా ఫిక్స్ చేయించుకున్నారు. 4 బర్నర్ గ్యాస్ స్టవ్ అనమాట. ఇంకా ఓపెన్ చేసినట్లేదు. ఈ అడ్జస్టబుల్ నాబ్స్ అయితే గోల్డ్ కలర్లో ఉన్నాయన్నమాట. కిచెన్లో నుంచి బయటికి వెళ్ళడానికి డోర్ అయితే ఉంది కదండి. ఒక్కసారి దాన్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఇలా. ఇప్పుడు అయితే మిడ్ నైట్ 12 అయిందండి నేను ఈ వీడియో తీసేటప్పుడు. బయట అయితే అసలు ఏం కనిపించట్లేదు. ఊరికే మీకు చూద్దాం కదా అని ట్రై చేశాను. చిన్న సంద అయితే ఉంది ఇలా. ఫ్రిడ్జ్ అండ్ టీవీ కూడా ఇలా ముందే తెప్పించేసుకున్నారు. ఇప్పుడైతే మనం పైకి వెళ్ళి చూద్దాము పైన అయితే ఎలా ఉందో. మా అమ్మాయి అయితే పైన చూసేసి ఆల్రెడీ కిందకి వస్తుంది. ఇల్లు అయితే బాగా నచ్చిందంట చెప్తుంది. స్టెప్స్ పక్కగా ఇలా లైటింగ్ అయితే పెట్టుకున్నారు. స్టెప్స్ దగ్గర కూడా ఇలా వాల్ అంతా రోజ్ ఫ్లవర్స్ అయితే పెట్టారు. కానీ మనం ఈ స్టెప్స్ అయితే జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే వన్ సైడ్ ఏమీ లేదు, ఏం ఫిక్స్ చేసుకోలేదు కదా ఇంకా. సో జాగ్రత్తగా ఎక్కటమేనమాట. హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా రైట్ సైడ్ వైపున ఒక బెడ్రూమ్ అయితే ఉంది. మనం ఒక్కసారి ఈ బెడ్రూమ్ని అయితే చూద్దాము. అన్ని డోర్స్కి ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నారు. బెడ్రూమ్ అయితే ఇలా ఉంది. వుడ్ వర్క్ అంతా ఇంకా కంప్లీట్ అవ్వలేదు చెప్పా కదండి. ఒక్కసారి సిట్అవుట్ కూడా చూసేసి క్లియర్గా బెడ్రూమ్ అయితే మళ్ళీ చూద్దాము. సిట్అవుట్లోంచి బయటకైతే వ్యూ ఇలా కనిపిస్తుంది. పైన ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, కానీ నేనైతే పైకి వెళ్ళలేదు. సిట్అవుట్లో కూడా సీలింగ్ అయితే ఇలా చేయించుకున్నారు. ఇదైతే బయట వ్యూ అనమాట. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి వెళ్ళి చూసేద్దాము. ఈ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇందాక మనం చూడలేదు, ఒకసారి అదైతే చూసేద్దాం మనం. ప్రతి బాత్రూమ్కి ఇలా డ్రెస్సింగ్ అయితే వేరుగా చేయించుకున్నారు. బాత్రూమ్స్ కూడా బాగా స్పేషియస్గానే ఉన్నాయి. ఇక్కడైతే మిర్రర్ ఫిక్స్ చేయించాలన్నమాట. బాత్రూమ్ అయితే ఇలా ఉంది. బాత్రూంలో కూడా ఇలా సీలింగ్ అయితే చేయించారు. ఈ డోర్స్ అన్నీ ఐరన్ అనమాట. వుడ్ అయితే ఏం యూజ్ చేయలేదు, మొత్తం ఐరన్ ఫిట్టింగ్ అనమాట ఈ డోర్స్ అన్నీ. బెడ్రూమ్లోంచి బయటకు వెళ్ళి బయట హాల్ అయితే ఒకసారి చూద్దాము. బెడ్రూమ్లోంచి బయటకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ని ఇలా లిఫ్ట్ అయితే ఉంది. ఈ లిఫ్ట్ 3 స్టేర్స్కి అనమాట. 2 స్టేర్స్ అయితే డూప్లెక్స్ అనమాట. పైన సింగిల్ రూమ్ ఉంది కదా, దానికైతే బయట నుంచే స్టెప్స్ అనమాట. షాండిలర్ అది కూడా ఫిక్స్ చేసేసుకున్నారు. 4 లేయర్స్ షాండిలర్ అనమాట. హాల్లో అయితే పూజా మందిరం అయితే ఇలా చేయించుకున్నారు. సింపుల్గా చాలా బాగుంది. మిడిల్లో పెద్ద విగ్రహం పెట్టుకొని చుట్టూ చిన్న చిన్నవి పెట్టుకోవడానికి బాగుందన్నమాట. ఇప్పుడైతే మనం ఇటు నుంచి ఇంకొక బెడ్రూమ్లోకి అయితే వెళదాము. ఈ రూమ్ అయితే మా మామయ్య గారు అమ్మాయిది అనమాట, అంటే మా ఆడపడుచుదనమాట. తనైతే యూఎస్లో ఉంటుంది. తన కోసం ఈ రూమ్ అయితే ఇలా డిజైన్ చేయించుకుంది. ఈ అటాచ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం. డ్రెస్సింగ్ కోసం అయితే ఇక్కడ ఇలా కబోర్డ్స్ అయితే పెట్టించుకుంది. బాత్రూమ్ అయితే ఇదనమాట. ఈ కబోర్డ్స్ వుడెనవైతే కాదు, ఐరన్ అని మామయ్య అత్తయ్య చెప్పారు. చెదలు అది పట్టకుండా ఉంటుందని ఐరన్ అయితే ఫిట్ చేయించుకున్నారంట. ఈ బెడ్రూమ్లో అయితే కబోర్డ్స్ ఇటు సైడ్ అయితే పెట్టించుకుంది. ఇవి కూడా ఐరన్ వేనమాట.
బయటికి వెళ్ళి హాల్ అయితే చూసేద్దాం మనం. రూమ్లోంచి బయటికి వెళ్తే వ్యూ అయితే ఇలా ఉంది. మా మామయ్య ఉయ్యాల కోసమని హ్యాంగింగ్స్ అయితే ఇలా ఫిక్స్ చేయించుకున్నారు. పైన హాల్లో నుంచి చూస్తే కింద హాల్ అయితే ఇలా కనిపిస్తుంది. మీకు కూడా యూజ్ అవుతుందేమో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.